Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. D S C social studies school అసిస్టెంట్లో ఒక మార్కు రావడానికి అవకాశం ఉన్న టాపిక్ ఎడ్గార్ డేల్ అనుభవ శంకు. అమెరికాకు చెందిన ఎడ్గార్ డేల్ రూపొందించిన అనుభవాల శంకు audio visual method in teaching అనే పుస్తకంలో తన అనుభవాల ఆధారంగా ఒక శంకును రూపొందించాడు. ఆ శంకువులో మొత్తం పదకొండు భాగాలుగా విభజించడం జరిగినది. అందులో పైనుండి క్రిందకు, కింద నుండి పైకి అనే క్వశ్చన్ రావడం జరుగుతుంది. పైననేమో అమూర్త అనుభవాలు ఉండడం జరుగుతుంది, క్రింద మూర్త అనుభవాలు ఉండడం జరుగుతుంది. అయితే ఇందులో అదే పైనుండి క్రిందకి కింద నుంచి పైకి అని కాకుండా మధ్యలో టెలివిజన్ ఏడవది, టెలివిజన్ తర్వాత రావడానికి అవకాశం పైన పైనది ఏంటిది, లేకుంటే టెలివిజన్ కిందిది ఏంటిది, ప్రదర్శితాలు, క్షేత్ర పర్యటన, అదే క్షేత్ర పర్యటన తర్వాత రావడానికి అవకాశం ఉన్నది ఏంటిది అనే విధంగా క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ప్రతి ఎగ్జామ్లో ఒక్క బిట్ రావడానికి అవకాశం ఉన్న ఇది ఎడ్గార్ డేల్. దీనికి ఒక షార్ట్కట్గా అంటే మనం ఒక కల్పిత కథ కల్పిత కథను రూపొందించుకుంటే మనకు ఈజీగా గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఆ కల్పిత కథను కల్పిత కథను చూద్దాం. ఇది ప్ర కింద నుండి మూర్త అనుభవాలు ఉండడం జరుగుతుంది. అయితే ప్రత్యక్ష అనే అమ్మాయి, కల్పిత అనే అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఒక నాటకం వేయడానికి పూనుకున్నారు. ఇది ఒక నాటకం వేయడానికి పూనుకున్నారు. నాటకం వేయాలంటే మనకేం కావాలి? ఒక స్టేజ్ కావాలా, ఒక డెకరేషన్ అన్నీ ఉండి ఒక ప్లేస్ ఉండి దాన్ని ప్రదర్శనలు, నాటకాన్ని ప్రదర్శనలు చేస్తారు. ఈ నాటకాలు ప్రదర్శన చేస్తుంటే పూర్వకాలంలో మనకు రామాయణం, మహాభారతం అనే నాటకాలు వేస్తే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చూడడానికి వస్తారు కదా. అదేవిధంగా ఈ ప్రదర్శన చూడడానికి ప్రదర్శన చూడడానికి వేరే కాంచి వస్తే దాన్ని ఏమంటారంటే క్షేత్ర పర్యటనలు అంటారు. అంటే వేరే కాంచి ఇక్కడికి రావడాన్ని క్షేత్ర పర్యటనలు అంటారు. ఇది క్షేత్ర పర్యటన. ఆ క్షేత్ర పర్యటనలోకి వచ్చిన వాళ్ళ దానిలో వాళ్ళ కొందరు, అందులో కూడా కొందరు కళాకారులు ఉండడం జరుగుతుంది. ఆ కళాకారులు కూడా వీళ్ళ కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళు వీళ్ళు కూడా ప్రదర్శిస్తారు. ప్రదర్శితాలు, ఎగ్జిబిట్స్ అని కూడా అంటారు. ఇవి ఈ విధంగా ఒక హాఫ్ వే అంటే పదకొండు పార్ట్లలో సిక్స్ పార్ట్ను గుర్తుంచుకోవడానికి అవకాశం ఉన్న ఇవి.
తర్వాత ఈ వీళ్ళు చేసినవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఏంటి నాటకాన్ని వేసారు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శనలు, ఇవన్నీ ఏమైనాయి అంటే టెలివిజన్లో రావడం జరిగినది. ఏంటి టెలివిజన్? అంతకుముందు ఉన్న మనకున్నది టెలివిజన్ అంటే ఏంటిది? టీవీ. టీవీలో వీళ్ళు చేసిన లైవ్ టెలికాస్ట్ను ప్రచారం చేయడం జరిగినది. ఈ టెలివిజన్ ఈ కార్యక్రమం తర్వాత టెలివిజన్లో ఇది ఒకటే కార్యక్రమం రాదు కదా, ఏమొస్తాయి? టీవీ ఉన్నది ఎందుకు మనం తీసుకోవడానికి? సినిమాలు చూడడానికి, సీరియల్ చూడడానికి, అంటే చలనచిత్రాలు చలనచిత్రాలు వస్తాయి. The TV రాక ముందు మనకు అంతకుముందు అంటే ఇది టీవీ రావడం వల్ల దృశ్య రూపంలో ఉండడం వల్ల మనకు ఎక్కువ కనబడుతుంది. అంటే దృశ్య రూపంలో కాకుండా ఉండడానికి అవకాశం అనేది రేడియో రికార్డింగ్లు, కదలని చిత్రాలు అనేటివి ఉండేటివి. దృశ్య సాధనాలు, శాబ్దిక చిహ్నాలు. ఈ విధంగా పదకొండు అనుభవాలను ఎడ్గర్ డేల్ ఒక శంకు రూపంలో రూపొందించడం జరిగింది. ఈ పదకొండు అనుభవాలలో పైభాగంని పైభాగంని ఏమంటారంటే అగ్రభాగము, శిఖర భాగము, శీర్ష భాగము, కొన భాగము అని అంటారు. ఇవి పైభాగంలో ఉన్నాయన్నీ అమూర్త భావనలు, అంటే మన కంటికి కనబడవు, విస్తృతి ఎక్కువగా ఉంటుంది, మనం చూసింది ఎక్కువ గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కావున వాటిని పైభాగంలో ఉన్న వాటిని అమూర్త భావన అంటారు. అదే క్రింది భాగంలో ఆధార భాగం, పీఠ భాగం, మూల భాగం, మూర్త అనుభవాలు. ఇవి పైనుండి కిందకి ఏమవుతుంది, కింద నుండి పైకి ఏ విధంగా అవుతుంది అనేది క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. పైన ఏమున్నది అనుకున్నాం మనం, అమూర్తం ఎక్కువ ఉంటుంది. పైనుండి క్రిందకు వచ్చినప్పుడు, కొన భాగం నుండి ఆధార భాగంకి వచ్చినప్పుడు మూర్త విలువ ఏ విధంగా ఉండును, అమూర్త విలువ ఏ విధంగా ఉండు. కొన భాగం నుండి ఆధార భాగంకి వచ్చినప్పుడు మూర్త విలువ పెరుగును, అమూర్తం నుండి మూర్తముకు వెళ్ళును. అనుభవాల విస్మృతి పెరుగును. విస్మృతి అంటే మర్చిపోవడం, అది మర్చిపోవడం అనేది తగ్గుతుంది. విస్మృతి పెరుగును, అనుభవాల విస్మృతి మర్చిపోవడం అనేది పెరుగుతుంది. అది మనం పెరుగుదల, మూర్తం పెరుగుదల, అమూర్తం తగ్గుతుంది. ఉపాధ్యాయుడు అనుసరించని పద్ధతి, ఉపాధ్యాయుడు అనుసరించని పద్ధతి అని అంటారు. ఏంది? పైనుంచి కిందికి. ఎందుకు? మనకు తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలను ఉపాధ్యాయుడు మనకు తెలియజేయాలి. కానీ అమూర్తం అంటే తెలియని విషయం, తెలియని విషయాల నుంచి తెలియ తెలిసిన విషయాలకు వస్తుంది. కావున ఉపాధ్యాయుడు అనుసరించకూడని పద్ధతి ఏది? ఆ పైన కొన భాగం నుండి ఆధార భాగం వరకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఉపాధ్యాయుడు అనుసరించని పద్ధతి. మూర్తం నుండి అమూర్తం, అది కింద నుండి పైకి. కింద ఏంటంటే ప్రత్యక్షం, కల్పిత నాటకం వేసారు, చూస్తున్నాం మనం. అంటే మూర్తం ఎక్కువ ఉంటుంది. మూర్తం నుండి అమూర్తం, అనుభవాల విస్మృతి తగ్గును, మూర్తం తగ్గుతుంది, అమూర్తం పెరుగుతుంది. పైన పైన కొద్ది పైన కొద్ది కదలని చిత్రాలు శాబ్దిక చిహ్నాలు వస్తాయి. అంటే మూర్తం తగ్గుతుంది, అమూర్తం పెరుగుతుంది. ఉపాధ్యాయుడు అనుసరించే పద్ధతి, ఉపాధ్యాయుడు అనుసరించే పద్ధతి ఏంటిది? ఆధార భాగం నుండి కొన భాగానికి పోవడము, అది ఉపాధ్యాయుడు అనుసరించే పద్ధతి. ఈ విధంగా పైనుండి కిందకి, కింద నుండి పైకి మూర్తం పెరుగుతుంది, అమూర్తం తగ్గుతుంది. ఈ విధంగా క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంది. అది దానితో పాటుగా ప్ర క్షేత్ర పర్యటన తర్వాత వచ్చే మూర్త అనుభవం ఏమిటి, క్షేత్ర పర్యటనకు ముందు వచ్చే అమూర్త అనుభవం ఏమిటి అనే విధంగా క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఎడ్గార్ డేల్ అనుభవ శంకును అనుసరించి మనము పదకొండు భాగాలు అనుభవాలను రాయడం జరిగింది. ఈ పదకొండు అనుభవాలు ఈ శంకువు అనేది ఖచ్చితంగా డిఎస్సిలో ఒక బిట్టు రావడానికి అవకాశం ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ మీ ఫ్రెండ్స్కు షేర్ చేయ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. Thank you very much.